Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు మేలు మేలు జరిగేలాగా ట్రెజరీ శాఖ వారు ఇచ్చిన ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలి. మరి పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. అలాగే మన అఫీషియల్ Website అయినటువంటి A P employee news dot com అండి. సో లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీ ట్రెజరీ ఆదేశాల ఉపసంహరణకు విజ్ఞప్తి. ఏపీ ట్రెజరీ వారు అక్టోబర్ ముప్పైన జారీ చేసినటువంటి ఫ్యామిలీ పెన్షన్కి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఈ ఆదేశాలను తక్షణమే ఉపసంహరించుకోవాలని కోరుతూ ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు మరియు ప్రధాన కార్యదర్శి పలిశెట్టి దామోదరరావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం ఉన్న సమస్య: ట్రెజరీ ఆదేశాల ప్రకారం పెన్షనర్ బ్రతికి ఉన్నప్పుడు విడాకులు పొందిన ఆడపిల్లకు మాత్రమే ఫ్యామిలీ పెన్షన్ పొందే అర్హత ఉందని పేర్కొనడం జరిగింది. గతంలో పెన్షనర్ చనిపోయిన తర్వాత వారి కుటుంబంలోని వితంతువు లేదా విడాకులు పొందిన వారికి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేసే ప్రక్రియ కొనసాగేవి. అయితే ఈ కొత్త ఆదేశాల ప్రకారం పెన్షనర్ బ్రతికుండగానే విడాకులు పొందిన వారికి వారికి మాత్రమే ఈ పథకం వర్తించనుంది. ఇది పెన్షనర్ కుటుంబాలకు, అంటే ముఖ్యంగా ఆడపిల్ల ఆర్థిక భద్రతపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఏపీ జేఏసీ అమరావతి అభిప్రాయపడింది. ఏపీ జేఏసీ ప్రకటన మేరకు ఈ అంశంపై ఏపీ జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రకటనలో వెల్లడించిన ముఖ్య అంశాలు: గత విధానాలకు వ్యతిరేకంగా జారీ అయిన ఈ ఆదేశాలు పెన్షనర్ల కుటుంబాలకు నష్టదాయకంగా ఉంటాయి. ఆర్థిక భద్రత కోల్పోతున్న బాధితులను రక్షించేందుకు ఆదేశాలను వెంటనే ఉపసంహరించుకోవాలి. మూడోది, మహిళా ఉద్యోగుల హక్కులు. రాష్ట్రంలోని మహిళా ఉద్యోగులకు ప్రస్తుతం నూట ఎనభై రోజుల చైల్డ్ కేర్ లీవ్లు అందిస్తున్నందున ఇది కేంద్ర ప్రభుత్వంలో అమలు ఉన్నట్లుగా, సో నూట ఎనభై రోజులు ఏం సరిపోవు కే చైల్డ్ కేర్ లీవ్ కోసము. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఏడు వందల ముప్పై రోజులు, అంటే మనకు దాదాపుగా రెండు సంవత్సరాలు, సో ఈ రెండు ఆరు నెలలకు బదులుగా రెండు సంవత్సరాలకు పెంచాలి అని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అలాగే మాతృత్వం మరియు కుటుంబ బాధ్యతలు నిర్వహించడంలో మహిళా ఉద్యోగులకు మరింత ప్రోత్సాహం అవసరము. కాబట్టి వారిని ప్రోత్సహించే దిశగా ఇలాంటి చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మన రాష్ట్ర ప్రభుత్వము. So one eighty to seven thirty days of child care leaves.
అమలు చేయాలని అయితే కోరటం జరిగిందండి. ఇక గత విధానాల ప్రభావం అక్టోబర్ ముప్పైకి ముందు పెన్షనర్ మరణానంతరం వారి కుటుంబ సభ్యులు విత్ వితంతువులు విడాకులు పొందిన వారికి మాత్రం ఫ్యామిలీ పెన్షన్ అందించబడేది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై తర్వాత కొత్త మార్గదర్శకాలు పెన్షన్ అర్హతను కఠినతరం చేయడం ద్వారా వితంతువుకు విడా విడాకులు పొందిన వారికి ఆర్థిక సహాయాన్ని అయితే తగ్గించాయి. ఈ మార్పులు పెద్ద సంఖ్యలో వితంతు కుటుంబాలపై తీవ్ర ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా ఆడపిల్లల ఆర్థిక భద్రతను నిరోధిస్తాయి. ప్రభుత్వానికి విజ్ఞప్తి: పెన్షన్ విధానాలను పునర్నిర్మించాలి. ఫ్యామిలీ పెన్షన్ విషయంలో పెద్ద సంఖ్యలో దరఖాస్తుదారుల అవసరాలు పరిగణలోకి తీసుకోవాలి. మహిళా ఉద్యోగులకు న్యాయం చేయాలి. చైల్డ్ కేర్ లీవ్ కేంద్ర ప్రభుత్వ విధానాలతో సరిసమానంగా అమలు చేయాలి. ఉద్యోగ మహిళల జీవితాలను మెరుగుపరచడంలో ఈ మార్పులు కీలకం. గత విధానాలను పునరుద్ధరించాలి. పెన్షనర్ కుటుంబాలకు ఆర్థిక భద్రతను అందించే విధంగా గతంలో అమల్లో ఉన్నటువంటి విధానాలను పునరుద్ధరించాలని అయితే కోరారు. విజయవంతమైన అమలుకు కీలక సూచనలు: ప్రభుత్వం నిష్పక్షపాతంగా సంపాదించాలి. వితంతు విడాకులు పొందిన వారి ప్రయోజనాలను రక్షించేలాగా పోలీసులను పునరాలోచించాలి. సమర్థవంతమైన అమలు: పెన్షన్ విధానాలు సమర్థవంతంగా అమలు అవుతాయని డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ ధృవీకరించాలి. ప్రజాస్వామ్య విధానం: ఈ అంశంపై ప్రజా సంఘాల ప్రతిపాదనలు పరిశీలించి తక్షణ చర్యలు తీసుకోవాలి. మొత్తానికి ఈ మార్గదర్శకాలను ఉపసంహరించుకోవడం ద్వారా పెన్షనర్ కుటుంబాలకు న్యాయం చేయడంతో పాటు మహిళా ఉద్యోగుల హక్కులను పరిరక్షించడంలో ఏపీ ప్రభుత్వం ముందడుగు వేస్తుందని ప్రజలు ఆశిస్తున్నారు. ఏపీ జేఏసీ చేసిన విజ్ఞప్తిని ప్రభుత్వం తక్షణమే పరిగణలోకి తీసుకోవాలి అని అయితే సూచిస్తున్నారు.